హైదరాబాద్లో IT అధికారుల సోదాలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. మొత్తం ఎనిమిది చోట్ల IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. వ్యాపారవేత్త బొల్లా రామకృష్ణ ఇంట్లో IT తనిఖీలు కొనసాగుతున్నాయి. కూకట్పల్లి, బషీర్బాగ్ సహా మొత్తం ఎనిమిది చోట్ల IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. స్టార్ ఫైనాన్స్ కంపెనీ కార్యాలయాల్లో కూడా సోదాలు చేస్తున్నారు. కంపెనీ సీఈఓ, ఎండీ ఇళ్లల్లో కూడా IT తనిఖీలు చేస్తోంది. లిక్కర్, మైనింగ్, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు ఈ వ్యాపారవేత్త. ఒక సినిమాకి నిర్మాతగా కూడా వ్యవహరించారు బొల్లా రామకృష్ణ.
I black లో వ్యాపారవేత్త ఉంటాడు. అయితే ఆ వ్యాపారవేత్త ఇంట్లో ఉదయం నుంచి కూడా IT అధికారులు సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా అతనికి లిక్కర్కి సంబంధించినటువంటి షాప్స్తో పాటుగా మైనింగ్కి సంబంధించినటువంటివి, అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా ఆయన నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆదాయానికి మించినటువంటి ఆస్తులు ఉండడంతో పాటుగా ఆదాయ పన్నుకు సంబంధించి సరిగా కట్టకపోవడము, ట్యాక్స్ అనేది సరిగా చెల్లించకపోవడంతోనే ఈ యొక్క IT సోదాలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. తెల్లవారుజామున ఐదున్నర గంటల ప్రాంతంలో మొత్తం రెండు టీమ్స్గా కూడా ఇక్కడికి రావడం జరిగింది. పది మంది అధికారుల బృందం మాత్రం ప్రస్తుతం ఎవరైతే ఆ వ్యాపారవేత్తకు సంబంధించినటువంటి ఇంట్లో మాత్రం సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. మరొక వైపు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్తో పాటు మరొక ప్రాంతంలో కూడా IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది.
Like, share, subscribe.